Hi friends, welcome to Sri Sai vlogs. ఈరోజు వీడియో మంచి టేస్టీ స్వీట్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదే ఏంటంటే చిలకడ దుంపలతో గులాబ్ జామ్ అయితే తయారు చేశాను. అది ఎలాగో చూసేయండి. ఫస్ట్ అయితే చిలకడ దుంపలను క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు గ్యాస్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు షుగర్, రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకుని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న పాకంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని చిక్కబడేటట్టు మరగనిచ్చుకుని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వీటయ్యేలోపు మనం గులాబ్ జాములు పిండి మిశ్రమం అయితే తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఉడకబెట్టుకున్న చిలకడ దుంపల్ని తొక్క తీసేసుకుని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా తొక్క తీసేసుకుని బాగా మెత్తగా స్మూత్గా పిండిలా అయిపోవాలి. ఎక్కడ ముద్ద ముద్దలు లేకుండా మెత్తగా స్మూత్గా ఇలా మెదిపేసుకుని దీంట్లో ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకుని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలుపుకుని ఒక ముద్దలా తయారు చేసుకోవాలి. ఇలా ముద్దలా తయారు చేసుకున్న మిశ్రమం ఇప్పుడు చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు, నేనైతే ఇలా బాల్స్లా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా పిండి అంతా బాల్స్ ప్రిపేర్ చేసేసుకుని ఆయిల్ వీట్ అయిందో లేదో చెక్ చేసుకుని ఆయిల్లో వన్ బై వన్ వేసుకోవాలి. వేసేసుకుని ఐదు నిమిషాలు అయితే కదపకూడదు. ఐదు నిమిషాల తర్వాత అప్పుడు తిప్పుతూ వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని మనం పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మిగతా బాల్స్ కూడా వేయించేసుకుని పాకంలో అయితే వేసేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా పాకంలో అన్నీ వేసేసుకుని ఒక్కసారి గట్టి పెట్టుకుని బాగా తిప్పుతూ ఒక రెండు నిమిషాలు తిప్పుకుని మూత పెట్టేసుకుని ఒక్క గంట పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట తరువాత చల్లారిపోయాక మనం సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామ్. మా వరం అయితే నేను ఎప్పుడు ఇస్తానా, ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉంది.
జ్యూసీ జ్యూసీగా.
ఆఖరికి తినేసింది. తినేసి వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి ఇచ్చింది, వాళ్ళ డాడీకి ఇచ్చింది, నాకు ఇచ్చింది. అయిపోయి కానీ మరి బాక్స్లో పెట్టేసుకుని అయితే దాసేసుకుంది. సాయి ఎంత బతిమాలినా ఇవ్వలేదు. మా వీడియో కనుక నచ్చితే like and share, subscribe. Bye friends.